వచ్చామా, వేసేసామా, వెళ్ళిపోయామా.
ఎక్కడో టచ్ చేసావురా. మదర్ తెరేసా ఒక మాట అన్నారు,
పామన్నాక కరవక మానదు, సింహమన్నాక వేటాడక మానదు.
చంపడం గొప్ప కాదు సార్, బ్రతకడం, పది మందిని బ్రతికించడం గొప్ప.
వాళ్ళు నిన్ను చంపాలంటే ముందు నన్ను చంపాలి.
మరి ఇప్పుడు మందు సంగతి ఏంటి?
ఎత్తుకో లేదా చచ్చిపో.
మీ మనసు, మీ మంచితనం, మీ మానవత్వం అన్నీ తెలుసుకున్నాను. నువ్వెంత గొప్పవాడివో అర్థం చేసుకున్నాను. అందుకే నీ మీద ప్రేమ పుట్టింది.
నేను పట్టిందల్లా బంగారం, ముట్టిందల్లా మందారం, పాడిందల్లా హిందోళం, నాడిందల్లా భూపాలం. నేను వలచను.
మేరా నామ్ మున్నా, మున్నా భాయ్.
చచ్చి అరగంట అయింది. మనం నరకానికి దగ్గరలో ఉన్నాం.
ఎంత ఉన్మాదం, ఎంత అహంకారం, ఎంత వివేకం, ఎంత కండకవరం. యముండా
సున్నుండేం కాదు.
ఓరి మానవా, తల గిరగిరా తిరుగుచున్నది, మత్తుగా గమ్మత్తుగా ఉన్నది.
నా ఏరియాకొచ్చి నాకే వార్నింగ్ ఇస్తున్నావు. నేను తలుచుకుంటే నిన్ను ఇక్కడే వేసేస్తాను నా కొడకా.
ఎనీ టైం నేను రెడీ. చావడానికి కాదు, చంపడానికే.
ఆ దుష్ట మానవుణ్ణి వెతికి పట్టవలే, నా చేతులతో కసిగా శిక్షించవలే.